పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసి ఉన్న మూడు ఇళ్లలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. దాచేపల్లిలోని రెండు ఇళ్లలో, నారాయణపురంలోని ఓ ఇంట్లో దొంగలు పడ్డారు. సుమారు వంద గ్రాముల బంగారం, ఐదు వందల గ్రాముల వెండి, కొంత నగదును దుండగులు అపహరించినట్లు పోలీసులు వెల్లడించారు. ముగ్గురు వ్యక్తులు బైక్పై వచ్చి దొంగతనం చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నా తలకాయలు దింపిండా? ఇద్దరేనన్నా?
ఇద్దరు, వాళ్ళిద్దరు.
ఇద్దరు ఇద్దరు ముగ్గురు. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఒంటి గంట నలభై నిమిషాల మధ్యలో దొంగతనం జరిగింది. మా తమ్ముడు ఇంట్లో లేడు. చిన్న ప్రోగ్రాం ఉంటే అల్లుడు వాళ్ళ ఇంటికి పోయారు. ఇవాళ ఉదయం మా తమ్ముడు వచ్చి చూసుకునే పాటికల్లా దొంగతనం జరిగిందని అర్థమైపోయింది. వెండి గిన్నె కానీ, గ్లాసులు కానీ, ముప్పై తులాలు పట్టీలు రెండు, మరి చెవులు బొట్లు. ముగ్గురు కుర్రోళ్ళు వచ్చారు, బండి వేసుకొని రెండు రౌండ్లు కొట్టారు. కొట్టితే మాకు అర్థమైపోయింది. సీసీ కెమెరాలో ఎస్ఐ గారికి చూపించాము. లక్షన్నర చిల్లర మాకు నష్టం జరిగిందండి దొంగలు.